హాయ్ అండి, అందరూ బాగున్నారా?
నాకైతే నేను వెళ్ళబోతున్నాను.
భీమవరంలో అంటే నర్సాపురం తాలూకా, పశ్చిమ గోదావరి జిల్లా యనమదుర్రు గ్రామానికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఉన్న శక్తీశ్వర స్వామి వారి దేవాలయం గురించి మీకు కొంచెం చెప్తాను. ఇది చాలా త్రేతాయుగ కాలంలోనే ఈ ఆలయం యొక్క ప్రస్తావన ఉన్నది అని చెప్తున్నారు అక్కడ వాళ్ళు. తవ్వకాల్లో అమ్మవారి యొక్క పీఠం బయటపడింది. అంటే అమ్మవారి పీఠం ఎలా బయటపడింది? పాలు మూడు నెలల పసికందు కుమారస్వామికి పాలిస్తున్నట్లుగా ఉన్న విగ్రహం బయటపడింది. అంటే ఫ్యామిలీ మొత్తం ఉన్న పీఠం బయటపడింది. పార్వతీమాత పక్కన ఉండడం వల్ల ఆయన్ని ఏమని పిలుస్తారంటే ఆ దేవాలయాన్ని శక్తీశ్వర స్వామి వారి దేవాలయంగా పిలుస్తారు.
కదంబ వృక్షం అది.
అమ్మ శక్తి పక్కన ఉండడం వల్ల. ఇక్కడ ఉన్న చెరువులో కోనేరులో స్నానం చేసిన ఆ నీళ్ళతో ఉన్న మృత్యు భయం ఉండదు అంట, అపమృత్యు భయం ఉండదు అని ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్తున్నారు. ఇదిగోండి, చాలా పురాతనమైన దేవాలయము, చాలా ఫేమస్ దేవాలయము. ఎక్కడైనా విగ్రహం మనకి లింగ రూపంలో కానీ లేకపోతే విగ్రహం ఎలా ఉంటుంది, పైన తల కింద కాళ్ళు అలా ఉంటాయి. ఇక్కడ ఉన్న విగ్రహాన్ని మీరు పరీక్షించి చూస్తే మాత్రం కింద తల పైకి కాళ్ళు ఆకాశం వైపున కాళ్ళు పెట్టి ఉంటాయన్నమాట. ఇక్కడ విగ్రహం చాలా ఫేమస్ ఈ యొక్క టెంపుల్. మీరు ఈసారి భీమవరం వెళ్ళినప్పుడు యనమదుర్రు గ్రామానికి వెళ్ళండి. రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది అంతే, ఎంతో ఎక్కువగా ఉండదు. అక్కడ లోపల వల్లీ దేవసేన స్వామివారి దేవస్థానం చిన్నగా పక్కన కట్టి ఉన్నది. ఇదిగోండి, మీరు చూస్తున్నారా విగ్రహాన్ని? ఈసారి మీరు వెళ్ళినప్పుడు కూడా ఈ యొక్క కంపల్సరిగా ఈ దేవాలయాన్ని మీరు దర్శించండి. ఇక ఈ దేవాలయం దర్శించి మేమైతే ఈ శక్తేశ్వర స్వామిని చూ చూడండి, చక్కగా ఎంత విగ్రహాన్ని పంతులు గారు లేకపోవడం వల్ల వీడియో తీశాను. ఇక తీసుకొని చూసి ఇక మేము మావుళ్ళమ్మ దేవాలయానికి వెళ్ళాము. మావుళ్ళమ్మ దేవాలయం అంటే అందరికీ చాలా సుపరిచితమైన దేవాలయం. మావుళ్ళమ్మ అంటే భీమవరానికి గ్రామ దేవత. చాలా బాగా ఉత్సవాలు చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇదిగోండి మావుళ్ళమ్మ దేవాలయం దగ్గర పరిసర ప్రాంతాలు ఇవి. దేవాలయం మాత్రం చిన్నదే కానీ చుట్టుపక్కల ఉండే ఈ వీధులు వాడకం మాడ వీధుల్లాగా చాలా బాగుంటాయి. అమ్మవారికి పసుపు కుంకుమ చీర జాకెట్ అన్నీ సమర్పించాము. ఆ తల్లి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కాకపోతే వీడియో తీయనివ్వరు కదా, అందుకనే ఈ బయట ఉండే వాతావరణాన్ని అయితే తీసాము. మావుళ్ళమ్మ దేవాలయాన్ని మీరు కూడా దర్శించండి. చాలా పురాతనమైన దేవాలయం.